జర్నలిజం నిలదీసి నిగ్గు తేల్చవమ్మ ఏది నిజం. జరిగేటి రణం భవితకు అండ నిలిచి భరోసివ్వు ఒక్క క్షణం. జర్నలిజం.
హుజురాబాద్ అనగానే చిరు వ్యాపారస్తులకు ఒక కేంద్ర బిందువుగా ఇక్కడ గతం నుండి కూడా వివిధ పనులు చేసుకొని బ్రతికేవారు ఉంటారు. నిత్యం ఏదో ఒక పని చేసుకొని 10 రూపాయలు వస్తే వాళ్ళ కుటుంబాన్ని పోషించుకునేవారు ఉంటారు. ఇలాంటి వెల్డింగ్ షాపులు కావచ్చు, వర్క్ షాపులు కావచ్చు, ఇది గత 40 సంవత్సరాల నుంచి కూడా ఈ హుజురాబాదు కేంద్రంలో 40 సంవత్సరాలుగా ఈ హుజురాబాద్ కేంద్రంలో వివిధ పనులు చేసుకుంటూ వాళ్ళు జీవిస్తున్నారు. కానీ ఇప్పుడు గతంలో ఉన్న పెద్దిరెడ్డి అప్పటి నుంచి కూడా కొన్ని కాంప్లెక్స్లు ఇలాంటి చిరు వ్యాపారస్తుల కోసం పెద్దిరెడ్డి కాంప్లెక్స్ కట్టించి తదుపరి ఈటల రాజేందర్ కూడా మంత్రిగా ఉన్నప్పుడు కూడా ఈ ప్రాంతంలో చేశారు. మున్సిపల్ చైర్మన్గా బ్రహ్మచారి ఉన్నప్పుడు కూడా ఈ చిరు వ్యాపారస్తుల కోసం ఏదో ఒకటి వాళ్ళకు నీడ చేయాలని కూడా చేయడం కూడా జరిగింది. కానీ ఇక్కడ మనం చూసినట్టు ఇక్కడ వెల్డింగ్ వర్క్షాప్కు చెందిన వాళ్ళు కూడా ఇక్కడ రోడ్డు మీద పడి ఉండడం వల్ల ఇప్పుడు ప్రస్తుత కమిషనర్ వీటిని ఖాళీ చేయాలి అనేది వీళ్ళను ఖాళీ చేయాలని వీళ్ళకు అల్టిమేటం జారీ చేస్తున్నారట. ఇక్కడ దీనికి సంబంధించిన ఇక్కడ 11 డబ్బాలు వేసుకొని బ్రతుకుతున్నారు. అన్న చెప్పండి, ఇప్పుడు ఇక్కడ ఏమిటి, ఏం జరిగింది, ఏమిటి మిమ్మల్ని ఇక్కడ ఇవి తీసేయాలంటున్నారు?
మొన్న కమిషనర్ సార్ వచ్చిండు, వచ్చి ఎవలే అంటే మాయా అని చెప్పినాం. మాయా అని చెప్పినాక తీసేయాలి వారం రోజులలో అని చెప్పిండు. సరే అటు ఉంటే అటు నుంచి తెప్పించారు, మళ్ళీ ఇటు నుంచి తెప్పిస్తే మేము ఎటు పోవాలని మేము అన్నాం. అది మాకేం తెలుసా, వేరే కాడ పెట్టుకోవాలి ఖాళీ ప్లేస్లలో అంటాడు. బయట పోతే ఏం దొరుకుతుంది? ఇక్కడ గల్లీలో అంటే ఇక్కడికే ఎవరు వస్తలేరు. అంతకుముందు అటు ఉన్నప్పుడు మంచిగా వచ్చేది. ఇటు కరెంట్ బిల్లు కట్టుకోవడానికి కూడా ఇబ్బంది ఉన్నది. ఇప్పుడు 3 నెలల బిల్లు కట్టాలి మేము.
అంటే ఇక్కడ ఈ డబ్బాలకు విద్యుత్ కనెక్షన్ కూడా ఉందా?
ఉంది.
ఎంతమంది ఉన్నారు ఇక్కడ?
ఇటు 10 మంది అట్లా ఉన్నారు.
10 మంది ఇక్కడ. అంటే 10 మంది ఏ పనులు చేస్తుంటారు?
వెల్డింగ్ పని చేసే వాళ్ళు ఉన్నారు, మెకానిక్ చేసేవాళ్ళు ఉన్నారు, ఆయన ప్లంబర్ పని చేస్తాడు. అట్లా.
ఎన్ని సంవత్సరాలు ఇక్కడ మీరు పనులు చేసుకోబట్టి?
దాదాపు ఒక 20 సంవత్సరాలు.
20 సంవత్సరాల నుంచి మరి మీకు ఏమైనా పక్కా అడ్డా చూపించలేదా మున్సిపాలిటీ వాళ్ళు?
మాకు అక్కడ వేసుకోమని చెప్పి అక్కడి నుంచి ఫస్ట్ కౌన్సిలర్లో ఉందన్నారు. ఇప్పుడు ఈ నచ్చిన కాంచెలు అక్కడి నుంచి వీకిచ్చిండు. అక్కడి నుంచి వీకి ఇక్కడ వేసుకున్నాక మళ్ళీ ఇక్కడ కూడా బీకాలంటే అక్కడికి వచ్చింది మేము.
మీరేం పని చేస్తారు? మీరు ఏ షాపు?
మెకానిక్ పని చేస్తాం.
Mechanic.
Auto mechanic.
Auto mechanic. అంటే ఎన్ని సంవత్సరాల నుంచి మీరు పనిచేస్తున్నారు?
నేను 10 సంవత్సరాల నుంచి పనిచేస్తాను.
10 సంవత్సరాల నుంచి. అంటే ఎక్కడ ఉన్నారు ఇంత ముందుకు?
మున్సిపాలిటీ ముందర.
మున్సిపాలిటీ ముందటనే ఉన్నారు. మరి అక్కడి నుంచి ఎందుకు చేంజ్ చేశారు? అసలు ప్రాబ్లం ఏంటి?
అక్కడ రూములు కడతాను తీయమన్నారు. తీసినాక, రూములు కట్టినాక అబ్జెక్షన్ వచ్చిందని చెప్పి ఆర్డీఓ సార్, కలెక్టర్ సార్ కూలగొట్టే అని చెప్పి అప్పుడు ఇక్కడ వేసుకోమన్నారు. ఇక్కడ వేసుకున్నాక ఈడ మళ్ళీ వచ్చి మొన్న కమిషనర్ సార్ ఇట్లా తీయాలి, డబ్బాలు ఉండద్దు అని చెప్పి కొంచెం మాట్లాడడం జరిగింది.
అంటే మీరు దీనికి ఈ సమస్య ఎవరికైనా మీరు విన్నవించుకున్నారా రాజకీయ నాయకులకు?
లేదు, ఎవరికి చెప్పలే. మొన్న ప్రణయ్ సార్ దగ్గరకు పోయినాం చెప్దామని. చెప్పినాం. చెప్తే నేను ఫోన్ చేసి మాట్లాడతా అని చెప్పారు. మళ్ళీ ఫోన్ చేస్తా అన్నారు. ఇంతవరకు చేయలేదు.
ఇంతవరకు ఏం చేయలేదు. నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి నువ్వు ఏం పని చేస్తున్నావు? ఎన్ని సంవత్సరాల నుంచి? మీది ఏ ఊరు? ఎక్కడ ఉంటున్నారు మీరు?
మాది వెల్డింగ్ వర్క్ సార్. నేను 15 సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నాను.
వెల్డింగ్ వర్కే?
Welding work.
Welding వర్కే చేస్తున్నావు. మరి ఏంటి ప్రాబ్లం ఏంది? మరి ఇక్కడ ఇరుకులోకి వచ్చారు. మరి గత మున్సిపాలిటీ ఆఫీసర్ కానీ గతంలో ఎమ్మెల్యే, ఎంపీలుగా, మంత్రులుగా చేశారు కదా, మీకు ఎలాంటి న్యాయం చేయలేదా?
ఏం చేయలేదు సార్. అక్కడ వేసుకోమన్నారు. అక్కడి నుంచి డబ్బాలు వీక్ రూములు వేస్తామంటే డబ్బాలు వీక్ వచ్చి ఇక్కడ వేసుకోమంటే వేసుకున్నాం. వేసుకున్నాక మొన్న కమిషనర్ వచ్చి ఇక్కడి నుంచి తీసేయాలి, వారం రోజులలో హుజురాబాద్ డబ్బా కనబడద్దని చెప్పారు.
ఇక్కడ కమిషనర్ మీకు?
మాకు.
మరి మీరు ఎవరినైనా కలిశారా?
మొన్న ప్రణయ్ సార్ దగ్గర పోయాను. పోతే నేను కాల్ చేస్తా, మీకు కాల్ చేస్తా అన్నారు సార్.
అంటే ఫోన్ చేస్తా అని చెప్పారు. అంటే ఇక్కడ అంటే నిత్యం ఇక్కడ ఇది ఒక welding shop, Vighneshwara welding shop, Vighneshwara welding shop. అంటే ఈ వెల్డింగ్ షాపులో ఏమైనా గిరాకీ వస్తేనే ఆ రోజు 100, 200, 500, ఓ 1000 సంపాదించుకుంటే ఖర్చులు పోను ఒక 200-300 వందలు మాత్రమే మిగులుతాయి. ఇక్కడ చూసినంతే ఇక్కడ ఆటో డబ్బా, అంటే ఒక ఆటో మెకానిక్ ఒక చిన్న డబ్బా పెట్టుకొని ఈ ఆటో రిపేర్స్ చేసుకొని బ్రతుకుతున్న పరిస్థితి. అంటే రోడ్డు మీద ఉన్న పరిస్థితి నెలకొంది. మరి ఇక్కడ ఈ మున్సిపాలిటీలో పనిచేసిన ఆ నాయకులు, మరి ఇతరత్ర ప్రభుత్వ అధికారులు కూడా వీరిని పట్టించుకున్న దాఖలాలు కనిపించడం లేదు. ఇక్కడ చూద్దాం అంటే ఇంత ఈ ఒక చిన్న ఇక్కడ ఫర్నిచర్ వర్క్ చేసుకునే బ్రతికే వాళ్ళు ఉన్నారు. ఫర్నిచర్ ఇక్కడ శ్రీ రామదూత ఫర్నిచర్స్ చేసుకునే వాళ్ళు ఉన్నారు. ఇక్కడ మనం ఇక్కడ చూసినట్లయితే ఒక ఆటో పని చేసుకుంటున్నాడు ఇక్కడ. అంటే ఇట్లా ఆటో పని చేసుకొని కూడా బ్రతుకుతున్న వారికి కూడా నీడ నివ్వలేని పరిస్థితి కూడా ఇక్కడ నెలకొంది హుజురాబాద్ పట్టణంలో. మరి రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారు? మరి ప్రభుత్వ అధికారులు, సంబంధిత మున్సిపాలిటీ అధికారులు ఇది ఖాళీ చేయాలని కూడా వీళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఇక్కడ ఒక 11 డబ్బాలు మాత్రం వేసుకొని ఉన్నారు. ఈ డబ్బాలు వాళ్ళ ఇష్టానుసారం వాళ్ళు మార్చేది ఉంది. దీని గురించి రాజకీయ నాయకులు, రాష్ట్ర ప్రభుత్వం కూడా తక్షణమే చర్యలు తీసుకొని వీరికి ఒక శాశ్వతమైన ఒక షెడ్లు నిర్మించాల్సిన అవసరము ఎంతైనా ఉంది అని వాళ్ళు అభిప్రాయపడుతున్నారు. ఓటు స్టూడియో సమయ గౌడ్.